Sana. So నేను పెళ్లి చేసుకున్నా మీ అందరికి చెప్పినా కదా, సో ఈయననే మా ఆయన అనమాట. ఎలాగో వాడితో ఉండి త్రీ ఇయర్స్ నుంచి చిరాకు, గొడవలు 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 తప్ప ఇంక ఏం సాధించలేను నేను. ఇప్పుడు వచ్చి మాట్లాడుదాం, మా ఆయన వచ్చిండు.
నీకు అవసరం ఉన్నప్పుడు రావాలంటే నడది, నాకు పనులుంటాయి, తమాషాలు దింగకు నా దగ్గర.
సుల్లిగాడివి, నేను నెక్స్ట్ విను, నువ్వు దెంగకు నాతోటి, ఫస్ట్ మర్యాద ఇచ్చి మాట్లాడు నాతోటి, అర్థమవుతుందా?
నే పిచ్చి
పిచ్చా ఎవరంటే పెళ్లి చేసుకున్న తర్వాత
ఒరే నన్ను నాకెప్పుడు చూపించావు నువ్వు ఆయనని?
ఇప్పుడు చూపిస్తున్నా కదా అందుకోసమే.
మంచిగున్నాడు.
మంచిగా ఉన్నాడు కాబట్టి పెళ్లి చేసుకున్నాను. అంటే ఇప్పుడు Sai గారు లేడు నా లైఫ్లో, ఈయన ఉన్నాడు.
పిచ్చి దెంగిందా? ఎందుకు లేడు ఫోన్ చేయడికి?
పిచ్చా నీకేమన్నా ఆడికి ఇంతకుముందు మాట్లాడితే ఆ సరే అది ఇది అని అంటున్నాడు.
బ్రో అయినా నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు ఎందుకు చేసుకున్నావు?
మంచిగా ఉందాం, ప్రశాంతంగా ఉందాం అన్న ప్రతిసారి ఏదో ఒకరు లేడు. నువ్వు అట్లా చెయ్యకు పండు, ఫీల్ కారా పండు ఆపోజిట్ వాడు.
ఏమైతుంది ఇప్పుడు ఫీల్ అయితే? నేను ఎంత ఫీల్ అయితే ఇట్లా అసలు నేను రానే.
నేను పెళ్లి చేసుకున్నా పండు, పిచ్చా నీకేమన్నా, నువ్వు కూడా నువ్వు కూడా అర్థం చేసుకోవా నన్ను కుంటారు అది అని చెప్పి.
సరే సరే అబ్బాయిని పంపించి నన్ను పిలు. ఒరే బ్రో నేను నీకు ముందే సీరియస్ చెప్తున్నా, దాని మీద ఒక్క చెయ్యి పడ్డా, దాన్ని ఒక్క మాట తిట్టినా సరే అస్సలు ఊరుకోను బ్రో నేను.
Hi guys, welcome back to our channel, it's me crazy Sana. So నేను పెళ్లి చేసుకున్నా మీ అందరికి చెప్పినా కదా, సో ఈయననే మా ఆయన అనమాట. ఎందుకు ఈ వీడియో కొడుతున్నా అంటే వీడికి నిన్న వచ్చి చాలా ఓవర్ యాక్షన్ చేసి, ఇంట్లో ఎవరు లేరు, నేను వాడు జీవనాన్ని ఉండే అంతే, వచ్చి ఆ పిలువు వాని పిలువు మాట్లాడుతా అది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు నాతో మాట్లాడిండు. అసలు వాడు ఏందో నాకు అర్థమే అవుతలేదు, నాకు పెళ్ళి అయిపోయింది రా వదిలేరా నన్ను అని చెప్పినా సరే నాతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా. అంటే మా ఇంట్లో నీకు కాపురం చేస్తావా, నా ఇంట్లోనే ఉంటావా అది ఇది అని చెప్పి. అవును రా అబ్బాయి, నేనే ఇక్కడ ఉంటున్నా, నువ్వు ఉండట్లేదు కాబట్టి నేను ఉంటున్నా, నువ్వు ఉంటే నేను ఎందుకు ఉంటా ఇక్కడ చెప్పండి. కరెక్టే కదా ఇది కూడా నేను మాట్లాడేది. చాలామంది కామెంట్లు కూడా పెడుతున్నారు ఎందుకు పెళ్లి చేసుకున్నావు అది అని చెప్పి. నాకు ఆ అబ్బాయి వద్దనుకున్నా, నేను పెళ్లి చేసుకుంటే నా లైఫ్ మంచిగా ఉంటుంది అని చెప్పి అనుకుని నేను పెళ్లి చేసుకున్నా. సో ఈయన ఎవరో కాదు, నా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్, అందుకోసమే ఆయనని పెళ్లి చేసుకున్నా. మేము ఒకటే దగ్గర ఉంటాం చిన్నప్పటి నుంచి, మా గల్లీ దోస్త్ అనమాట. సో ఈయన నాకు కాల్ చేసిండు, ఎందుకు అంత ఇబ్బంది పెడుతున్నావు, వీడియోలు చూస్తున్నాను ఇవి చాలా ఇబ్బంది పడుతున్నట్టు అనిపిస్తుంది, ఏమైంది అసలు మీ ఇద్దరికి, ఎందుకు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా చెప్పు, నేను మంచిగా చూసుకుంటా అని చెప్పిండు. సో నాకు కూడా ఎందుకో మంచిగా అనిపించింది ఇట్లా మాట్లాడేసరికి. ఓకే ఇట్లా మాట్లాడుతున్నారు కదా, ఇప్పుడైనా నేను కరెక్ట్ డిసిజన్ తీసుకొని పెళ్లి చేసుకుంటే అయిపోతుంది, లైఫ్ లాంగ్ మంచిగా ఉండొచ్చు. ఎలాగో వాడితో ఉండి త్రీ ఇయర్స్ నుంచి చిరాకు, గొడవలు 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 తప్ప ఇంక ఏం సాధించలేను నేను.
మంచిగా యూట్యూబ్ చేసుకొని మంచిగా ఒక యాక్టర్ అవ్వాలనుకున్నా, అది కూడా చేయలేకపోయినా. ఎప్పుడు చూసినా ఇరవై నాలుగు గంటలు వాడి గురించి ఆలోచించుకొని. సో అందుకోసమే ఈయన చెప్పిన మాటకి ఓకే అని చెప్పి యాక్సెప్ట్ చేసి పెళ్లి చేసుకున్నా. సో వీళ్ళ ఇంట్లో తెలియదు, మా ఇంట్లో తెలియదు పెళ్లి చేసుకున్నందుకు. అందుకోసమే కొన్ని రోజులు ఫేస్ రివీల్ చేయొద్దు అనుకుంటున్నా. అట్లా అని ఆయన కూడా ఏం మాట్లాడాడు, ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకున్న తర్వాత మాట్లాడతా అని చెప్పి నేను చాలా కష్టపడి ఒప్పించి మరీ కూర్చోబెట్టిన. ఆయన వాడికి ఫోన్ చేసి మాట్లాడతా. నేను ఎందుకు ఇంతగానం తెగించిన అంటే వాడు చేసే పనులకి నాకు నచ్చక నా లైఫ్ నేను చూసుకోవాలి అని చెప్పి తెగించిన ఇంతగానం. ఆ పూగ్గడికి ఫోన్ చేస్తే ఎట్లా మాట్లాడతాడో చూడండి. వీడు లేనప్పుడు వచ్చి ఎక్స్ట్రా మాటలు మాట్లాడిండు సుల్లిగాడు. ఇప్పుడైతే రాడు, తాగేసి అయితేనే వస్తాడు ఇంటికి.
హలో, ఆ,
హలో హలో, వినిపిస్తలేదా?
చెప్పు సార్.
నువ్వు నిన్న వచ్చేమో ఎరుపు మాటలు మాట్లాడేసి పోయినావు కదా, ఇప్పుడు వచ్చి మాట్లాడుదా, మా ఆయన వచ్చిండు.
అవును, నీకు అవసరం ఉన్నప్పుడు రావాలంటే నడది, నాకు పనులు ఉన్నాయి, తమాషాలు దింగకు నా దగ్గర.
సుల్లిగాడివి, నేను నెక్స్ట్ విను, నువ్వు దెంగకు నాతోటి, ఫస్ట్ మర్యాద ఇచ్చి మాట్లాడు నాతోటి, అర్థమవుతుందా?
ఆ, నువ్వు మంచిగా మాట్లాడు మరి.
నువ్వు నిన్న బిల్డప్ చేసినావు కదా, ఇంట్లోకి వచ్చి తమాషా చేసినావు కదా, నైట్ అంతా నేను బయట ఉండేటట్టు చేసినావు కదా.
మరి అది నిన్న చెప్పాలి.
అవును, వాడు ఇంతకు ముందే వచ్చిండు, వాడు నీలాగా పొరంబొకడు కాదు కదా.
ఆ సర్లే, మస్తు మాట్లాడుతున్నాలే.
ఇంతకు ముందే వచ్చిండు, నేను వీడియో కూడా కొడుతున్నా, రేపు అప్లోడ్ కూడా చేస్తా, నువ్వు రా
అరే బాబు, కొట్టుకో నువ్వు, ఆయన కొట్టుకోరి అని నాకు సంబంధం లేదు, నేను పట్టించుకోవడం పట్టించుకోను.
అంతే కదా. ఇంకోసారి నా జోలికి రావు కదా.
ఏమన్నా చేసుకోరు, నువ్వు రాకు నేను రాను, సరే నా పెట్టి తిను.
ఇగో ఇట్లా ఇట్లా మాట్లాడతాడు ఇప్పుడు. దాని తర్వాత తాగిన తర్వాత వచ్చి నాతో తమాషాలు చేస్తాడు. గైస్ ఏం చేయాలి చెప్పండి మీరు? ఇప్పుడు అందరు నన్ను తప్ప అంటారు, ఎందుకు పెళ్లి చేసుకున్నావు అది ఇది అని చెప్పేసి. చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి చేసుకుంటున్నా, నా లైఫ్ మంచిగా ఉండాలి కాబట్టి. ఇన్ని రోజులు అంత దిమాకర వేడుపులు అవన్నీ చూసి చూసి నాకు చాలా చిరాకు వచ్చేసింది. ఇక్కడ నుంచి మంచిగా ఉందామని ఫిక్స్ అయినా. మంచిగా మాట్లాడి చెప్పి క్లియర్ చేద్దాం అనే టైంకి ఏదో ఒకటి మాట్లాడుతున్నా తోటి వచ్చింది మేడం. ఇగో మా ఆయన పిచ్చా ఎవరంటే పెళ్లి చేసుకున్న తర్వాత
హాయ్ గాయ్స్, ఎవరి నే పిచ్చింది ఒరే నన్ను నాకెప్పుడు చూపించావు నువ్వు ఆయనని?
ఇప్పుడు చూపిస్తున్నా కదా అందుకోసమే.
మంచిగున్నాడు.
మంచిగా ఉన్నాడు కాబట్టి పెళ్లి చేసుకున్నాను. నిన్న సాయిగాడు వచ్చి రచ్చ రచ్చ చేసిండు తెలుసా, నేను ఒక్కదాని ఇంట్లో ఉన్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నాతోటి.
ఒరే తీసుకొచ్చి ఇంట్లో పెడతావా అనే.
ఒరే నేను వీడికి చెప్తే వినట్లేదు, మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్న తర్వాత మనం పోదాము, నువ్వు అప్పటి వరకు మౌనికక్క దగ్గరనే ఉండు అని అంటు. మౌనికక్కనే లేదు ఈడ.
మీరిద్దరు ఫ్రెండ్సా?
మేమిద్దరం ఇప్పుడు వైఫ్ అండ్ హస్బెండ్, ఒకప్పుడు friends, best friends.
ఒకప్పుడు Hi bro, నేను ఎప్పుడు సాయిని బ్రో అని పిలవలేదు, వాడు నా ఫ్రెండ్. కాకపోతే అబ్బాయి ఎవరితో లేదుగా నాకు.
అందుకోసం బ్రో అని పిలుస్తున్నావు ఇప్పుడు. అంటే ఇప్పుడు Sai గారు లేడు నా లైఫ్లో, ఈయన ఉన్నాడు.
పిచ్చి దెంగిందా? ఎందుకు లేడు ఫోన్ చేయడికి బ్రో?
పిచ్చా నీకేమన్నా ఆడికి ఇంతకు ముందు మాట్లాడితే ఆ సరే అది ఇది అని అంటున్నాడు.
అయినా నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు ఎందుకు చేస్తున్నావు?
ఆయన మాట్లాడాడు వీడియోలలో.
ఆయన మాట్లాడితే నువ్వు Sai ఉన్నాడు కదా, బ్రేకప్ అయినంత మాత్రం ఈయన ఎందుకు చేసుకున్నావు?
ఇప్పుడు వాడితో ఉండి లొల్లిలు ఏడుపులు అన్నీ పెట్టుకునే బదులు అట్లొద్దు నాకు లవ్, నీలా గుడిచిపోను, అందుకోసం పెళ్లి చేసుకున్నా, మంచిగా హ్యాపీగా ఉందాం అనుకుంటున్నా లైఫ్లో ఇక నుంచి.
అప్పుడే బాగుంటుంది లవ్. పెళ్లి చేసుకోకపోతే ఇంకా మంచిగా ఉంటుంది తెలుసా నిజంగా.
ఎవరు చెప్పిర్రు నీలా తాకుంటా తిరగమంటున్నావా రోజు నన్ను?
వీళ్ళ బాగుంటుంది లైఫ్. ఎవడు ఆపేవాడు ఉన్నాడు రేపటి దిన? ఈయన ఆపడా?
ఈయన నన్ను ఆపడు వాడు అస్సలు.
ముందు అలానే ఉంటది, తర్వాత గుడుపుతారు.
అసలు నేను Sai లవ్ చేసినప్పుడు కూడా వద్దు అవసరమా నీకు, ఎందుకు అట్లాంటి డిసిషన్స్ తీసుకుంటున్నావు అని చెప్పిండు తెలుసా. నేనే అనవసరంగా ఎందుకు ఇంటికి పంపేయాలి, నేను కూడా వెళ్ళిపోతున్నా ఈ రోజు నుంచి, ఇక్కడ నుంచి ఉండను ఇంకా.
ఫస్ట్ ఇంటికి పంపి, ఇంట్లో ఇప్పుడు సరే మా ఇంట్లో ఉండే అవసరం అయితే కానీ ఈయన అయితే పంపించేసి Sai ఫోన్ చేయి, సాయితో లా.
ఆయన ఎక్కడికి పిచ్చ, ఆయన నన్ను నమ్ముకొని వాళ్ళ ఇంట్లో నుంచి వచ్చేసినాడు, నన్ను పెళ్లి చేసుకున్నాడు.
ఏ ఎర్రిపోక నువ్వా? ఆయన ఆడది నువ్వు, నువ్వు రావాలి, ఆయన ఎందుకు వస్తాడు?
ఎవరు? నేను నేను వచ్చిన ఆయన వచ్చిండు, ఇద్దరం వచ్చేసినాం.
పిచ్చి తెంగింది అసలు. గాయస్ వీళ్ళు ఏం చేస్తున్నారు నాకు అర్థమైతే లేదు. ఏమైనా అంటే కెమెరా పెడతారు. మౌనిక వదిన టయానికి ఎక్కడ పోయిందామా?
ఏడిపోయిందో ఏమో ఆమె, అసలు ఆమె ఇంటికి వస్తలే, ఫోన్ చేసింది ఏమేమో తిడుతుంది నన్ను, బూతులు గలీజ్ గలీజ్గా తిట్టి వాడేసింది. వస్తే నీకు చెంప వాళ్ళ కొడుతా అది అని చెప్పి మాట్లాడుతుంది నాతోటి.
అవ్వదు అవ్వదు, ఫస్ట్ ఆయన బయటకు దింపు.
ఇంకా అవ్వ బయటికి ఏడికి పండు, నువ్వు నా ఫ్రెండ్ ఫ్రెండ్ లాగానే ఉండాలి, సీరియస్గా చెప్తున్నా నీకు.
నేను తింటా బ్రో అంటున్నా, బయటకు పోమని చెప్పు. నీ ఫ్రెండ్ కాబట్టి ఇలా మాట్లాడుతున్నా బేబీ, నీ తప్పేం లేదు, ఆడితే తప్పు అయినా సరే ఈ అబ్బాయి నాకు నచ్చలేదు, పంపించు.
ఇప్పుడు ఇప్పుడు పెళ్లి చేసుకుందని తాళి తీసేయమంటావా?
అవసరం లేదు, తీసేయి, అవసరం లేదు, అవసరం ఎవరు చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఎవ్వరు చేసుకోకూరి,
ఇప్పుడు మళ్ళీ ఎవరైనా పెళ్లి చేసుకుంటారా నన్ను? ఒరే నాకు వీడంటే ఇష్టమేనే, నీకు నచ్చకపోతే నేనేం చేయాలి?
నాకు నచ్చలేదు, వద్దు నాకు,
పిచ్చిదాని లెక్క మాట్లాడుతున్నావు.
నాకు నాకు వద్దు, సాయిగాడినే చేసుకో.
Sai ఎందుకు చేసుకుంటే వాడు వద్దని చెప్పేస్తున్నాడు. ఇప్పుడు కూడా ఫోన్ చేసి మా Husband ఉన్నాడు వచ్చి మాట్లాడుతా అంటే అవసరం లేదు నాకు, నేను రాను అది అంటుంది. అంటే వాడు తాగుతూనే నేను గుర్తొస్తా, తాగుతూనే వచ్చి లొల్లి పెట్టుకుంటాడు. నిన్ను అంతా ఎట్లా చేసి నేను వచ్చి నీ దగ్గరనే ఉన్నా నైట్ మొత్తం చూడలేవా?
ఫోన్ ఫస్ట్ మౌనికతో ఫోన్ చేస్తా, ఈమె టయానికి ఎక్కడికి వెళ్తుందో ఏమో. నీ ఫోన్ ఈయన ఫోన్ చేయలే
నాకేం తెలుసు ఏడిపోయిందో అది, ఊరికే తిరుక్కుంటా. మంచిగా ఉందాం ప్రశాంతంగా ఉందాం అన్న ప్రతిసారి ఏదో ఒక లేడు. వాడేమో నాతో లొల్లి పెట్టుకుంటున్నాడు. ఇప్పుడు ఏంది ఇదంతా, నువ్వు అంతా అయిపోయింది అన్నావు కదా అది ఇది అని చెప్పి.
ఏమోనే. మీరు
ఏమోనే అంటావు ఏంది పండు? ఇప్పుడు మీరు తప్ప నాకు ఎవరైనా ఉన్నారా అర్థం చేసుకునే వాళ్ళు చెప్పు?
ఈయన ఉన్నాడు కదా ఇప్పుడు. వదిన ఎక్కడికి వెళ్ళావే, ఇది రచ్చ రచ్చ చేస్తుంది ఇంట్లో, ఎవరో తీసుకొచ్చి పెళ్ళి చేసుకున్నా మా ఆయన అది ఇది అని అంటుంది.
నేను టూ అవర్స్లో వస్తాను.
ఇప్పుడు ఏం చేయమంటావు? తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టింది, ఆ సాయిగాడు సంపాదించాడు.
ఎందుకు చంపేస్తాడే?
టూ అవర్స్లో వస్తా, ఆగవా కొంచెం? నేను వేరే వేరే హాస్పిటల్ దగ్గర ఉన్నా. ఏమైంది అసలు?
మంచిగా అయిందా? అందుకోసం చెయ్యకు ఎవరికి అని చెప్పినా నీకు.
సో గాయస్ నాకు వీళ్ళకి ఎటువంటి సంబంధం లేదు, నాకు Sai సనాకి మాత్రమే సంబంధం ఉంది.
ఎందుకు లేదు ఇప్పుడు
ఈ అబ్బాయి పేరు కూడా నేను అడగను,
Sai సన అంటావేంది వాడి ముందే అట్లా పిచ్చా నీకేమన్నా?
ఈ అబ్బాయి పేరు కూడా నేను తెలుసుకోవాలి అని అనుకోవట్లేదు, నేను తెలుసుకోను కూడా.
నేను చెప్పను కూడా పేరు.
బ్రో నువ్వేవో పోయి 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 దాన్ని ఎట్లా చేసుకున్నావు ఏమో నాకు అర్థమైతే లేదు.
నేను జస్ట్ కెమెరా కూడా కూర్చోబెట్టడానికి ఏంటిది తెలుసా?
మా వాడు ఏమైపోవాలి ఇప్పుడు?
ఏమైపోతాడు, బాగానే ఉంటాడు, అమ్మాయిలు తిరుక్కుంటావు ఇంకేంది.
అమ్మాయితో తిరిగితే నీకే తెంగిందే.
వాళ్ళక కాదు వీడు చాలా మంచోడు.
ముందు అలానే ఏదో శుద్ధ పూసలు ఇలానే కూర్చుంటాడు.
అంత చిన్న ఒకసారి చిన్నప్పటి నుంచి చూస్తున్నాను నిన్ను.
ఫస్ట్ ఈ అబ్బాయిని ఇంటికి పంపి, నాకు చిరాకు లేకపోతుంది
పంపించను. ఇగో పంపించండి పంపించండి అంటే నేనే మీ కంటికి కనిపించకుండా దెంగేసి చెప్తున్నా.
బ్రో. నువ్వు నడు, నువ్వు వద్దు.
నువ్వు అట్లా చెయ్యకు పండు, ఫీల్ కారా పండు ఆపోజిట్ వాడు.
ఏమైతుంది ఇప్పుడు ఫీల్ అయితే? నేను ఎంత ఫీల్ అయితే ఇట్లా అసలు నేను రానే.
నేను పెళ్లి చేసుకున్నా పండు, పిచ్చా నీకేమన్నా?
సరే సరే అబ్బాయిని పంపించి నన్ను పిలు.
నువ్వు కూడా నువ్వు కూడా అర్థం చేసుకోవా నన్ను?
ఒరే ఏ విధంగా అర్థం చేసుకోనే, నాకు నేను ఊహించుకోలేకపోతున్నా.
ఇప్పుడు నేను ఇంత డిసిషన్ తీసుకున్నా అంటే వాడు ఎంత నన్ను టార్చర్ చేస్తే నేను తీసుకున్నా అనుకుంటున్నావు చెప్పు.
నేను నేను నీకు సపోర్ట్ చేస్తాను గాయస్, నేను ఖచ్చితంగా సనాకి సపోర్ట్ చేస్తాను. వాడిని పెళ్లి చేసుకో అబ్బాయిని, నేను కాదను. కానీ Sai గారితో క్లారిటీ ఇప్పించు నాకు.
చేసుకున్నా, వాడు మాట్లాడట్లేదు అసలు, బూతులు మాట్లాడుతున్నాడు, ఎక్కడికో దెంగేసిండంట.
ఎవడు ఆ పూగాడు వాడు నీకు ఎక్కడున్నాడని చెప్పు, నేను వెళ్తా ఇప్పుడు. ఈడు కొంపలో ఉండి సావాడా
ఆ కొంపలో ఉంటాడు, ఏముంటాడు, ఎట్లుంటాడు చెప్పావా నేను మరి ఇప్పుడు?
నిజంగా? ఇది ఆ పని చేయడం తప్పులేదనిపిస్తుంది సమ్ టైమ్స్. కొంపలో ఉండడు, ప్రేమ చూపించాడు, తిన్నామని అడగాడు, ఇవన్నీ లేకపోతే ఏ అమ్మాయినా ఎందుకు లవ్ చేస్తుంది?
అందుకోసం పెళ్లి చేసుకున్నా, ఇవన్నీ వద్దు పెంట చిరాకు దెంగిస్తున్నాడు అని చెప్పి. ఇప్పుడు మీ వల్ల నాకు వాడికి లొల్లి అవుతుంది. నిన్న నైట్ తిట్టి తిట్టి చంపిండాడు, వాడు జాబ్ చేసుకుంటాడు.
ఎవడు ఇప్పుడే తిట్టాడన్నా
Sai గాడు వల్ల వాడు వచ్చి నేను ఎట్లా మాట్లాడింది తెలుసా, మీరు ఇంట్లో కాపురం చేస్తున్నారు, మా ఇంట్లో ఎందుకు ఉంటారు అది ఇది అని చెప్పి.
బ్రో? నేను నీకు ముందే సీరియస్ చెప్తున్నా, దాని మీద ఒక్క చెయ్యి పడ్డా, దాన్ని ఒక్క మాట తిట్టినా సరే అస్సలు ఊరుకోను బ్రో నేను.
వస్తే వాడు కొట్టాడే నన్ను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆ Sai గారితో కూర్చోబెట్టి మాట్లాడండి అందరు ప్లీజ్, ఇదొక హెల్ప్ చేయండి.
ఆడు మాట్లాడేది ఉంటే సీదా గుచ్చి పాడదింటాడు, వెనకాల నుంచి నేను కూడా గుచ్చి పాడదింటా.
ఆ మౌనికక్క మాట్లాడదు, అజయ్ అన్ననేమో నా మీదకే రివర్స్ వస్తాడు, కొడతా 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 అని చెప్పి.
ఆడు వస్తున్నావు, అజ్జుగాడు కూడా వస్తున్నావు.
నువ్వు కూడా ఇట్లనే మాట్లాడుతావు, అందరు ఇట్లనే మాట్లాడితే ఇంకా నాకు ఎవరున్నారు చెప్పవా, మేమిద్దరమేనా ఇంకా చెప్పండి. అంటే ఇప్పుడు Sai గాడు ఉంటాడు, నా మీద ప్రేమ ఉంటుంది అందరికి, వాడు లేకపోతే ఉండదా?
ఒరే నాకు నీకంటే ముందు నుండి వాడి ఫ్రెండు, అలాగని చెప్పి మీ ఇద్దరు కలవడం వల్ల నువ్వు నా ఫ్రెండ్ కాలే, నువ్వు కూడా నా ఫ్రెండే. ఇప్పుడు మీ ఇద్దరిని నేను ఒక ఫ్రేమ్లో ఊహించుకున్నా, ఆడెటో దెంగేసిండు, నువ్వెటో వేరే వాడితో దెంగేసినావు, అది ఎటో వెళ్ళిపోతే నాకు ఎట్లా అనిపిస్తుంది?
సరే అండి వద్దులేండి, ఎవరు రాకండి, నేనే వెళ్ళిపోతా ఇక్కడ నుంచి, నేను నా లైఫ్ నేను హ్యాపీగా చూసుకుందాం అనుకుంటున్నాను.
నువ్వు వెళ్ళిపో అనట్లే, ఆయనతో ఉండు, సరే ఆయనతో ఉండు, కానీ Saiతో మాట్లాడు ఫస్ట్.
ఉందా? ఏం మాట్లాడాలి
నీ లైఫ్ నీ ఇష్టం, ఆయనతో కాపురం నువ్వు చేస్తావు, నేను కాదు. ఆయన తీసుకొచ్చి మాట్లాడి Sai గారితో, నాకు ఇంకా నేనేం మాట్లాడను.
మీరు పిలిపియండి, మాట్లాడదాం కూర్చొని.
సుల్లా నీ మాట ఏంటలే, నా మాట నా మధ్య వింటాడు.
మరి మౌనిక మౌనికకు ఉంది కదా వాళ్ళ అక్క, వాళ్ళ అక్కతో పిలిపి అయిపోతుంది.
ఆమె ఏ పరిస్థితిలో ఉందో, హాస్పిటల్లో ఉంది నాకు సొల్లా.
సో గైస్ చూడండి, నేను మంచిగా ఫోన్ చేసి క్లారిటీ ఇచ్చి మాట్లాడదాం అది ఇది అని చెప్తే ఎర్రిపుకులా నాతో మాట్లాడతాడు. వీడికే ఈ టాపిక్ వదిలేద్దాం అనుకుంటున్నా. నెక్స్ట్ నేను వీడియోలోకి వస్తే ఖచ్చితంగా నేను నిజంగా పెళ్లి చేసుకున్నానా లేదా ఖచ్చితంగా మౌనికక్క వాళ్ళు వచ్చిన తర్వాత మాట్లాడిపిస్తా. Bye guys.